35 చిన్న కథ కాదు అనేటువంటి ఒక సినిమా వచ్చింది. చాలా మంచి సినిమా. ఈ సినిమా వాళ్ళకి మేము హిందూ ధర్మచక్రం సంస్థ తరఫున జనవరి 19, 2025 ఈ సంవత్సరంలో మేము ఆ సినిమా టీంకి ఘనంగా సత్కారం చేశాం. ఎందుకంటే ఇది చాలా మంచి సినిమా, విలువలతో కూడినటువంటి సినిమా, కుటుంబ కథా చిత్రం అని చెప్పేసి, కుటుంబ సభ్యులు కూర్చొని చూడదగినటువంటి సినిమా అని చెప్పేసి వీళ్ళకి సత్కారం చేశాం. మేము ఈ సినిమా వాళ్ళ సత్కారం చేసిన నెక్స్ట్ డే ఒక 2 యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మేము చేసినటువంటి ప్రోగ్రాం మీద విమర్శిస్తూ విషాన్ని వెళ్ళగక్కడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, ఈ సినిమాకి 35 చిన్న కథ కాదు అనేటువంటి సినిమాకి కర్ణాటక ప్రభుత్వం వారు మొదటి స్థానంలో గుర్తింపుని ఇచ్చి ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో వీళ్ళకి గుర్తింపు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ సినిమాని సెలెక్ట్ చేయడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి వివరాలు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, చూడండి. 16th Bengaluru International Film Festival 2025 Chitrabharati Indian Cinema Competition number 1 position 35 చిన్న కథ కాదు. Name of the director Nandakishore Emani, language Telugu, duration 1 hour 45 minutes. దీని తర్వాత మిగతా 14 సినిమాలు ఉన్నాయి. అంటే మొత్తము 14 సినిమాల్లో అత్యుత్తమ స్థానం, మొదటి స్థానంలో నిలిచినటువంటి సినిమా మన తెలుగు సినిమా. అది 35 చిన్న కథ కాదు. తెలుగు వారమంతా కూడా నిజంగా గర్వించదగినటువంటి విషయము. ఈ సందర్భంగా ఇలాంటి సినిమాకు మేము సత్కారం చేసినందుకు నిజంగా మేము గర్విస్తున్నాము. ఈ సందర్భంగా నందకిషోర్ గారిని, ఆ టీం వాళ్ళందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్.